ముద్ర మీద మాట్లాడుతున్నాం. మరి ఇప్పుడు మనము దాన్ని ఇంకా ఇంకా వివరముగా చూడబోతున్నాం. మరి మీకు విషయం చెప్పాలా, నేను చాలా వరకు నాలుగో ముద్రలోని విషయాలను ఆయా వర్తమానం యొక్క పేర్లతో బోధించాను, చాలా విషయాలు. మరి ఈ రోజున మనము నాలుగో ముద్ర మీద పూర్తి అవగాహన ఈరోజు వస్తుంది, పూర్తవుతుంది. రేపు ఈ ఏడవ సంఘకాలంలోనే ఎలా ఐదవ ముద్ర, ఆరవ ముద్ర, ఏడవ ముద్ర వాటిలోని భాగాలు కూడా ఎలా మన కాలంలో కొన్ని నెరవేర్పు జరిగాయి, ఆరు బూరలు ఏ విధముగా ఊదబడినాయి, ఎందుకు దేవుడు ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నాడు. ఎందుకంటే లవొదికయ సంఘకాలం అన్నిటికంటే చివరి సంఘకాలం, చాలా ప్రాముఖ్యమైన సంఘకాలం అని మనం చూస్తున్నాం. బైబిల్లో చాలా నమూనాలు, లేదా ఒక విధంగా చెప్పాలంటే ఛాయలు, నీడలు, బైబిల్లో చాలా ఆ ఛాయలు నీడలు నిజం చెప్పాలంటే అవి మన కాలములో నెరవేర్పు జరుగుతూ ఉన్నాయి. దానికి ఉదాహరణ చెప్తున్నాను. అబ్రహాము ఉన్నాడు. అబ్రహాము జీవిత చరిత్రను గమనిస్తే అది మన కాలంలో, ఇన్ this age, మన కాలానికి అది సరిగ్గా సరిపోతున్నది అది. అవునా? అబ్రహాము మెల్కీసెదెకును కలుసుకున్నాడా? అబ్రహాము మెల్కీసెదెకును కలుసుకున్నాడా? మరి మన కాలంలో మెల్కీసెదెకు వచ్చాడా? అబ్రహాము ఆదికాండం 18లో ఎలోహిముని కలుసుకున్నాడా? మరి మన కాలంలో ఎలోహిం వచ్చాడా? అవి క్యాచింగ్? నేను చెప్పేది అర్థమవుతుందా మీకు? ఆమేన్, హల్లెలూయా. అంటే అబ్రహాము జీవితాన్ని చూస్తే మనకు క్లియర్గా స్పష్టంగా అర్థమయ్యేది ఏంటంటే మన కాలానికే అది ప్రత్యేకంగా దేవుడు తన దగ్గర పెట్టి ఉంచాడు అక్కడ. ఓకేనా? ఇప్పుడు యాకోబు జీవితం, ఇస్సాకు జీవితం, ఇస్సాకు రిబ్కా కథలు ఎక్కడైనా ఫిట్ అవుతాయా? ఇప్పటి వరకు వచ్చిన కాలాలలో ఎక్కడైనా అవి సరిపోతాయా? సరిపోవు. ఇస్సాకు రిబ్కా యొక్క ఆ కథ ఏదైతే ఉందో, ఆ ఎలియాజరు, అబ్రహాం ఎలియాజర్ని పంపడము, అవన్నీ ఎక్కడ సరిపోతాయి అంటే సరిగ్గా ఇప్పుడు ఈ కాలానికే సరిపోతాయి. ఆమేనంటారా? యాకోబు స్టోరీ, యాకోబు యొక్క కథ మీరు గమనిస్తే అది సరిగ్గా మన కాలానికే సరిపోతుంది.
యోసేపు యొక్క కథ మన కాలానికే. మీకు అర్థమవుతుందా నేను చెప్పింది? అంటే మనం గమనించాల్సింది ఏంటంటే, మనమున్న ఈ 7వ సంఘకాలం, లౌకిక సంఘకాలంలో ఎన్ని లేఖనాలు, ఎన్ని సాదృశ్యాలు, ఎన్ని ఛాయలు, నీడలు నెరవేర్పు జరుగుతున్నాయో మీరు చూడండి. రూతు బోయాస్ కథ సరిగ్గా మన కాలానికే సరిపోతుంది అది. ఇంకా ఏ కాలానికి అది సరిపోదు అది. క్రీస్తు మొదటి రాకడలో రూతు బోయాస్ కథను పెట్టలేవు నువ్వు. మీకు అర్థమైందా నేను చెప్పింది? క్రీస్తు మొదటి రాకడలో రూతు బోయాస్ను పెట్టలేవు నువ్వు, కానీ రెండవ రాకడలోనే ఆ కథను పెట్టవచ్చు నువ్వు. ఆమేన్, హల్లెలూయా. మీకు అర్థమైందా నేను చెప్తున్నది? ఆమేన్. సి, ఇప్పుడు ఎస్తేరు అశ్వరేషు రాజు ఆ కథ కూడా చూసాంగా మనం. పురిము పండుగ, వధువు పురిము పండుగ చూసామా మనం? అది కూడా ఇప్పుడు ఎక్కడ సరిపోతున్నది? మొర్దెకై హామాను యూదులను చంపాలని చూడడము, అదంతా దేని సరిపోతున్నది ఇప్పుడు అది? ఎందుకంటే హామాను ఎవరు? రోమాత్మ. హామాను ఎవరు? రోమాత్మ. మరి రోమాత్మ ఏం చేసింది 7వ సంకాలంలో? మొదటి 2 ప్రపంచ యుద్ధాల కాలంలో ఏం చేసింది? యూదులను చంపిందా లేదా? వినపడతలేదు నాకు. యూదులను చంపిందా లేదా? అక్కడ 6 మిలియన్ల యూదులు చంపబడ్డారా లేదా? హిట్లర్, ముసలోని, స్టాలిన్, ఐక్మెన్, నలుగురు నియంతలు, నలుగురు దేశాధినేతల నియంతలు వారు ఆ రోమాత్మను పొందుకొని యూదులను చంపారా లేదా? అవి క్యాచింగ్ నేను చెప్పేది అర్థమవుతుందా? సో ఇప్పుడు ఎస్తేరు కథ ఎక్కడ కరెక్ట్గా సరిపోతుందో చెప్పండి. మొర్దెకై వచ్చాడా మన కాలంలో? ఎస్తేరు కోసం మొర్దెకైని దేవుడు పంపించాడా? ఆమేన్. హేగే ఉన్నాడా? ఎస్తేరుని సిద్ధపరుస్తున్న హేగే ఉన్నాడా? హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్మ ఉన్నాడా? ఎస్తేరుని సిద్ధపరిచింది ఎవరు? పరిశుద్ధాత్మ. హేగే. ఆమేనంటారా? మొర్దెకై ఎవరు? ఈ కాల ప్రవక్త. వావ్, ఇవన్నీ మనకు సరిగ్గా సరిపోతున్న కాలం. ఆ సాదృశ్యాలు, ఆ పాత నిబంధనలు, ఆ ఛాయలు, నీడలు. ఎందుకంటే ప్రవక్త బ్రెన్హామ్ గారు ఏమన్నారు? పాత నిబంధన అంతా ఛాయలు నీడలు అన్నాడు ఆయన. అవన్నీ సరిగ్గా ఎక్కడ సరిపోతున్నాయంటే చాలా భాగాలు మన కాలంలోనే జరుగుతున్నాయి. మనంతేకాదు, బైబిల్లోని చాలా ప్రవచనాలు రెండవ రాకడ గురించే రాయబడింది. మీకు ఆల్రెడీ చెప్పాను నేను, మత్తయి, మార్క్, లూకా, యోహాను సువార్తలు. ఈ 4 సువార్తలు చదివితే యేసు మొదటి రాకడ గురించో, యేసు మొదటి రాకడలోకి వచ్చినప్పుడు ఆయన జీవిత చరిత్రనే ఈ 4 సువార్తలు.
అవునా? కానీ మీరు గమనించండి, ప్రవక్త బ్రెన్హామ్ గారు ఏమన్నారు? ఈ 4 సువార్తలు చదివితే యేసు తన మొదటి రాకడ కంటే ఎక్కువగా ఆయన తన రెండవ రాకడ గురించి ఎక్కువ బోధిస్తున్నాడు. ఆయన పాయింట్ పట్టుకుంటున్నారా మీరు? మొదటి రాకడ కంటే ఎక్కువగా తేరి చూపిస్తున్నాడు ఆయన, రెండవ రాకడ గురించే బోధిస్తున్నాడు ఆయన. చదవండి మీరు మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలను. ఆ తర్వాత మనం చూస్తే పేతురు పత్రికలు కానీ, పౌలు గారి పత్రికలు కానీ, ఇంకా మిగతా భక్తుల పత్రికలు కానీ మనం గమనిస్తే ఆ పత్రికలలో కూడా మొదటి రాకడ కంటే ఎక్కువగా రెండవ రాకడ గురించే చెప్తున్నారు వాళ్ళు. అక్కడ పత్రికలను మీరు చదివితే, పౌలు గారు రాసిన పత్రికలను, పేతురు రాసిన పత్రికలను, యోహాను రాసిన పత్రికలను వీటిని మీరు చదివితే అక్కడ ఎక్కువగా ఆ పత్రికలలో దేని గురించి ఎక్కువగా వాళ్ళు దృష్టి పెడుతున్నారంటే, దేన్ని ఎక్కువగా చూపిస్తున్నారంటే రెండవ రాకడను గురించే చూపిస్తున్నారు వాళ్ళు. అటు పాత నిబంధనలో చాలా భాగాలు, మ్యాక్సిమం చాలా భాగాలు రెండవ రాకడ గురించే చూపిస్తాయి. ఇటు కొత్త నిబంధనలో 4 సువార్తలలో యేసు ఎక్కువగా రెండవ రాకడ గురించే బోధించాడు. అటు పత్రికల దగ్గరకు వస్తే ఆ పత్రికలలో మరి ఆ పత్రికలలో ఆ రాసిన ఆ యొక్క అపోస్తులు ఆ పత్రికలు రాశారు. ఆ పత్రికలలో ఎక్కువగా రెండవ రాకడ గురించి మాట్లాడుతూ ఉన్నది. ఇక ప్రకటన గ్రంథం గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ప్రకటన గ్రంథం ఎక్కువగా రెండవ రాకడ చుట్టే తిరుగుతూ ఉన్నది. అంటే ఒక విధంగా బైబిల్లో ఎక్కువ శాతము మనమున్న కాలమును గూర్చే చెప్తున్నదన్నమాట. ఇప్పుడు మనమున్న కాలాన్ని ఇప్పుడు మనం ఎంత జాగ్రత్తగా పరిశోధించాలి. నేను యేసుక్రీస్తు బాప్తిసం తీసుకున్నా సరిపోదా? సరిపోదు. నేననలేదు, నాలుగో ముద్రలో ప్రవక్త అన్నాడు. 50 సార్లు నువ్వు యేసుక్రీస్తు బాప్తిసం తీసుకున్నా అది సరిపోదన్నాడు ప్రవక్త. నేను యేసుక్రీస్తు బాప్తిసం తీసుకున్నా, నేను పక్షిరాజు బొమ్మలను మా ఇంట్లో పెట్టుకున్నా, నేను మా ఇంట్లో బ్రదర్ బ్రాన్హామ్ యొక్క బొమ్మలను పెట్టుకున్నాను, మా ఇంట్లో పుస్తకాలు ఉన్నాయి, సరిపోవు. ఈ కాల వర్తమానం ఏంటో నువ్వు తెలుసుకోవాలా, ఆ 7 ముద్రలు ఏంటో నువ్వు తెలుసుకోవాలా. చూడండి, నేను ఎప్పుడు చెప్తుంటాను, బైబిల్ అంతా ఎందులో ఉన్నది అన్నాడు ప్రవక్త. వినపడతలేదు నాకు. బైబిల్ అంతా ఎందులో ఉన్నది అన్నాడు ప్రవక్త. 7 ముద్రలలో ఉన్నది అన్నాడు ఆయన. అర్థమైన రామని చెప్పండి. బైబిల్ అంతా 7 ముద్రలలో దాగున్నది. So when the seals open, ముద్రలు తెరబడినప్పుడు ఏం జరిగింది? ఇప్పుడు బైబిల్ అంతా కూడా తెరవబడింది ఇప్పుడు. ఎందుకు? బైబిల్ అంతా ఎక్కడ దాగున్నది ఇప్పుడు? 7 ముద్రలలో దాగున్నది. మరి ప్రవక్త బ్రెన్హామ్ గారి పరిచర్య ఏంటిది? 7 ముద్రల యొక్క బయలుపాటును తీసుకురావాలి వధువు దగ్గరికి. మరి 7 ముద్రల యొక్క బయలుపాటును వధువు దగ్గరికి ఆయన తీసుకురావాలంటే ఆయన దగ్గరికి ఎవరు రావాలి? బలిష్ఠుడైన దూత రావాలి. ప్రకటన 10:1 దూత రావాలి. 7వ దూత దగ్గరికి, ప్రకటన 10:7లో ఉన్న దూత దగ్గరికి ఆ విప్పబడిన పుస్తకాన్ని తీసుకొచ్చి ఆయనకి ఇస్తే ఆయన ఎవరికి ఇస్తాడు? అందుకే అక్కడ ఏముంది? 7వ దూత పలుకు దినములలో అతడు బూర ఊదుచుండగా దేవుడు తన దాసులకు ప్రవక్తలకు తెలిపిన సువార్త ప్రకారం దేవుని మర్మాలు కాదు, మిస్టరీ, మర్మము. ఏంటా మర్మము? What is that mystery book? ఏంటా మర్మము? ఆ మర్మమైన పుస్తకం, ఆ మర్మమైన పుస్తకమే 7 ముద్రల పుస్తకం అయి ఉన్నది. ఇప్పుడు ఆ 7 ముద్రల పుస్తకం తెరవబడడం వలన, బైబిల్ అంతా అందులో ఉండడం వలన ఇప్పుడు బైబిల్లో అన్ని మర్మాలు బయటకు వచ్చేసినాయి. And we are really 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 చాలా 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 మనం దీవించబడిన వాళ్ళం. ఆమేన్, హల్లెలూయా. సో అందుకే ప్రవక్త బ్రెన్హామ్ గారు అన్నారు, జగత్తు పునాది వేయబడక మునుపు, లోక పునాదులు వేయబడక మునుపు ప్రభువు గనక నన్ను పిలిచి, ఇంకేమైనా సృష్టించక మునుపే ప్రభువు గనక నన్ను పిలిచి ఈ 6000 సంవత్సరాలు ఈ కాలాలన్నీ చూపించి, బ్రెన్హామ్ నువ్వు ఏ కాలంలో జీవించాలని ఆశిస్తున్నావు అని గనక ఆయన నన్ను అడిగితే, ఎన్నుకునే అవకాశం నాకు ఇస్తే నేను ఈ 7వ సంఘ కాలాన్ని కోరుకుంటా. ఆయన ఎందుకు ఆ మాట అన్నాడో ప్రారంభంలో నాకు అర్థం కాల. కానీ లేఖనాలు తెరవబడతా ఉంటే, బైబిల్లోని మర్మం అంతా బయటకు వస్తా ఉంటే నాకు అర్థమవుతుంది, ప్రభువా చాలా వందనాలు, నన్ను మోషే కాలంలో కాకుండా, నన్ను అబ్రాహాము కాలంలో కాకుండా, నన్ను ఇంకా వేరే ఇతరమైన కాలంలో కాకుండా ఈ 7వ సంఘకాలంలో పుట్టించినందుకు, అది 7వ దూత యొక్క పరిచర్య కింద నన్ను ఉంచినందుకు వందనాలు ప్రభువా. ఆమేన్, హల్లెలూయా. మీ దగ్గర నుండి స్వరం వినపడతలే నాకు. అప్పుడే అలసిపోయారా? చాలా ఉంది ఇంకా ముందు. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మొబైల్ ఆన్ చేసిన, ఈరోజు దేవుడు వాక్యం సెలవిస్తున్నట్టు, వర్తమానం చెప్తున్నట్లు ఈరోజు మనం ఎంత ధన్యులమంటే, God open our eyes. దేవుడు మన కళ్ళు తెరిచాడు ఆయన. ఎందుకు? లవొదికయ సంఘకాలము గుడ్డిదని చూసాం రాత్రి. అది గుడ్డిదై ఉన్నది, దాని స్థితిని దాని ఎరగనిదై ఉన్నది. కానీ దేవుడు తన కృప వలన మనకు కళ్ళు తెరిచాడు ఆయన. ఆయన ప్రత్యక్షత అనే, ఆయన బయలుపాటు అనే ఆ కాటుక మనకిచ్చడం ద్వారా మనకు కళ్ళు తెరవబడిన ఈ రోజున, కళ్ళు తెరవబడి ఈ రోజున మనం ప్రతిదీ చూడగలుగుతున్నాం. ఆమేన్, ఆమేన్. అది అద్భుతం కాదా? నా టుడే, ఈరోజు ఫోర్త్ సీల్ మీద నేను ఉదయం కొంత చెప్పాను. ఎందుకన్నా మొదటి గుర్రము పైన స్వారీ చేయవాడు ఎలా వస్తాడు? మొదటి గుర్రము తెలుపు గుర్రం. వాడు ఎందుకు తెల్లని గుర్రం పైన బయలుదేరాడు? వాడు క్రీస్తు కాదు, క్రీస్తు విరోధి వాడు. కానీ మోసపరచు ఆత్మగా బయలుదేరాడు, మతముగా బయలుదేరాడు వాడు. మొదటి రెండు సంఘకాలాలలో, ఎఫెసీస్ మన సంఘకాలములలో. తర్వాత రెండవ గుర్రం ఎరుపు గుర్రము పైన బయలుదేరాడు. ఎందుకు? వాడికి ఖడ్గం ఇవ్వబడింది. ఎందుకు ఇప్పుడు వాడు మతాన్ని రాజకీయాన్ని ఏకం చేశాడు. అక్కడ 3-4 సంఘకాలంలో వాడు మతము రాజకీయం ఏకమైపోయింది. అందుకే ఆ సమయంలో 668 మిలియన్ల క్రైస్తవులను వాడు చంపేశాడు. వాని చేతికి ఖడ్గం ఇవ్వబడింది. అందుకే వాని గుర్రము రక్తము రంగులో ఉన్నది, అక్కడ ఎరుపు రంగులో ఉన్నది. అక్కడ అనేక మంది పరిశుద్ధులను చంపాడు. ఆ